శ్రోతలందరికీ నమస్కారం. గోనుగుంట మురళీకృష్ణ గారు రచించిన అదృష్టవంతుడు అనే చక్కని కథని విందామండి. ఉదయం ఎనిమిది గంటలు అయ్యింది. నా రీడింగ్ రూమ్లో ఆ రోజు దినపత్రిక చూస్తూ కూర్చున్నాను. ఆ రూమ్కి నాలుగు పక్కల అద్దాల తలుపులతో ఉన్న అలమరాల నిండా పుస్తకాలు వరుసగా పేర్చి ఉన్నాయి. ఒక పక్క కంప్యూటర్, మరో పక్క పడకుర్చీ, రైటింగ్ ప్యాడ్ ఉన్నాయి. ఆ గదిని నా అభిరుచులకి అనుగుణంగా తీర్చిదిద్దుకున్నాను. నాకు ఎప్పటినుంచో ఒక కల, సొంత ఇల్లు కట్టుకోవాలని, ఇలా ఒక రీడింగ్ రూమ్ ఏర్పాటు చేసుకుని ఇంటి చుట్టూ పూల మొక్కలు పెంచుకోవాలని. పిల్లలు పెద్దయ్యేదాకా అది సాధ్యపడలేదు. వాళ్ళ చదువులకి, ఇంటి ఖర్చులకి ఎప్పటి సంపాదన అప్పుడు సరిపోయేది. పెద్దబ్బాయి శ్రీకాంత్కి బ్యాంకులో ఉద్యోగం రాగానే లోన్ పెట్టుకొని ఇల్లు కట్టే ప్రయత్నం చేశాడు. అది దాదాపు పూర్తి అయ్యేటప్పుడు చిన్నవాడు సామంత్కి లెక్చరర్ ఉద్యోగం వచ్చింది. ఇద్దరూ కలిసి ఎన్నాళ్ల నుంచో ఉన్న నా కల నెరవేర్చారు. ఇప్పుడు పెద్దబ్బాయికి పెళ్ళయి మూడేళ్ల పాప, చిన్నవాడికి పెళ్లి చెయ్యాలి. ఇద్దరూ నన్ను ఎంతో గౌరవిస్తారు. కోడలు కూడా పెద్దలను గౌరవిస్తూ మాట్లాడుతుంది. ఇంతలో సుగాత్రి ఆ గదిలోకి వచ్చి, ఏమండి, టిఫిన్ రెడీ అయింది, డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారా, ఇక్కడికి తీసుకురమ్మంటారా అని అడిగింది. అక్కడికే వస్తాను పదా, అందరం కలిసి తినవచ్చు అన్నాను. అప్పటికే శ్రీకాంత్, సామంత్ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. సింకులో చేతులు కడుక్కొని నేను కూడా కూర్చున్నాను. కోడలు ఎదురుగా ఉన్న కిచెన్లో వేడివేడిగా అట్లు వేసి ఇస్తుంది. సుగాత్రి అందరికీ వడ్డిస్తుంది. చిన్నవాడికి పూరీలు ఇష్టం కదా, పూరీలు చేయకపోయావా అడిగాను. మాదే ఉంది నాన్నగారు, తినాలనిపిస్తే బయట హోటల్లో తినేస్తాం. మీకు ఆయిల్ ఫుడ్స్ సరిపడవు, మీకు ఇష్టమైనవి చేయించుకోండి. దోశల్లో కూడా ఆయిల్ ఉంటుందనుకోండి, కానీ చాలా తక్కువ అన్నాడు సామంత్. ఆ మాట నాకు చాలా సంతోషంగా అనిపించింది. నా పిల్లలు ఎప్పుడూ తల్లిదండ్రుల సంతోషం గురించే ఆలోచిస్తారు. ఈ రోజుల్లో పిల్లలు తల్లిదండ్రులని పట్టించుకోకుండా వృద్ధాశ్రమాలలో వదిలివేస్తున్నారని రకరకాల కథలు వింటూ ఉంటాము. కానీ నా పిల్లలు అలా కాదు, మమ్మల్ని ఎంతో అభిమానంగా చూస్తారు. రోజు ఉద్యోగం నుంచి రాగానే నా దగ్గరకు వచ్చి కూర్చొని ఒక పది నిమిషాలు కబుర్లు చెప్పి వెళతారు. వాళ్ళ ఆఫీస్ విషయాలు కానీ ఫ్రెండ్స్ విషయాలు కానీ ఏమైనా అవన్నీ నాకు చెప్పటం అనవసరం కూడా. ఏదో ఒకటి మాట్లాడుతున్నారు, అది చాలు అనిపిస్తుంది.
తల్లి దగ్గరకు వెళ్ళి అమ్మా నాకు అది చేసిపెట్టు, ఇది చేసిపెట్టు గారాలు పోతారు. పెద్దవాడికి ఇరవై ఎనిమిదేళ్ళు, చిన్నవాడికి ఇరవై నాలుగు. అయినా ఇంకా చిన్నపిల్లలలాగా అనుకుంటూ మురిసిపోతుంది సుగాత్రి. నాకు ఇంకా నాలుగేళ్ల సర్వీసు ఉంది. మనవరాలు డైనింగ్ టేబుల్ మీద ఎక్కి నేను వడ్డిస్తా అని మారం చేస్తూ స్పూన్తో చట్నీ ముగ్గురికి వేస్తుంది. ముందు తాతయ్యకి, తర్వాత బాబాయికి, ఆఖరికి డాడీకి అని చెబుతుంది. నీకు చేత కాదు తల్లి, నేను వడ్డిస్తాను, నువ్వు కూడా ఇక్కడ కూర్చొని తిను సుగాత్రి బుజ్జగిస్తూ అన్నది. పర్వాలేదు, కింద పోతే పోయింది, చిట్టి తల్లి చేత్తో పెడితేనే బాగుంటుంది, వడ్డించమ్మా అన్నాడు సామంత్. టిఫిన్ ముగించిన తర్వాత సింక్లో చేతులు కడుక్కుంటూ ఉంటే, ఏవండి, చిన్నాడి పెళ్ళి వారం రోజుల్లోకి వచ్చేసింది. ఈ ఊళ్ళో ఉన్నవారికి మీరే స్వయంగా వెళ్ళి శుభలేఖ ఇచ్చి వస్తే బాగుంటుంది అని గుర్తు చేసింది సుగాత్రి. బంధువులందరికీ పోస్టులో పంపావా కాంతు అని అడిగాను. పంపాను నాన్న, ఫోన్ చేసి కూడా చెప్పాను అన్నాడు శ్రీకాంత్. నేను బైకు మీద వెళ్ళడానికి గోడకు తగిలించిన తాళం తీస్తుంటే, ఇవాళ ఆదివారమే కదా నాన్నగారు, నేను ఖాళీనే, కారులో వెళ్దాం, మీరు ఎండలో బైకు నడపలేరు అని తను కూడా బయలుదేరాడు శ్రీకాంత్. కారులో డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు శ్రీకాంత్. పక్కనే కూర్చున్నాను నేను. ఈ ఊళ్ళో బంధువుల కుటుంబాలు మూడు. నాకు వాకింగ్లో కలిసే స్నేహితులు నలుగురు ఐదుగురు ఉన్నారు. వాళ్ళకి శుభలేఖలు ఇచ్చి రావాలి. నేను దారి చెబుతుంటే కారు పోనిస్తున్నాడు శ్రీకాంత్. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక ఇంటి ముందు ఆగాము. ఆ ఇల్లు నా స్నేహితుడు రామారావు ఇల్లు. నన్ను చూడగానే రండి రండి వేణుగోపాలరావు గారు అంటూ నవ్వుతూ ఆహ్వానించాడు. లోపలికి వచ్చి సోఫాలో కూర్చొని శ్రీకాంత్ని పరిచయం చేశాను. రామారావు వాళ్ళది పెద్ద ఇల్లు, విశాలమైన హాల్. ఎదురుగా షోకేస్లో టీవీ, రకరకాల బొమ్మలు, పుస్తకాలు ఉన్నాయి. టీవీ పైన వాళ్ళ అబ్బాయిది కాబోలు ఫోటో ఉన్నది. రామారావు భార్య చిన్నగా నడవలేక నడుస్తూ వచ్చి పలకరించింది. ఇద్దరికి అరవై ఏళ్ల పైనే ఉంటుంది. చేతిలో శుభలేఖ పెట్టాను. ఈ నెల పద్దెనిమిదిన మా చిన్నబ్బాయి వివాహం, మీరు తప్పకుండా రావాలి అన్నాను. అలాగే అన్నాడు కార్డు అందుకుంటూ. కాఫీ తీసుకువస్తాను, కూర్చోండి. ఆయన భార్య కిచెన్లోకి వెళ్ళింది. కిచెన్లో ఆమె కాఫీ కలపటం దూరం నుంచి కనబడుతూనే ఉంది. ఇంట్లో మీరిద్దరే ఉంటున్నారా? చుట్టూ చూస్తూ అడిగాడు శ్రీకాంత్. అవును బాబు, ఒక్కడే అబ్బాయి అమెరికాలో ఉంటున్నాడు.
ఐదేళ్ల క్రితం ఇండియా వచ్చాడు. అప్పుడు కోడలు ప్రెగ్నెంట్ అని చెప్పాడు. ఇప్పుడు పాప పుట్టి స్కూల్కి కూడా వెళ్తున్నదట. పాప ఎలా ఉంటుందో ఇంతవరకు మేము చూడలేదు చెప్పాడు రామారావు. కంప్యూటర్లో చూడవచ్చట. స్కైపట ఏమిటో అదంతా మాకు తెలియని వ్యవహారం. కల్లారా ఎప్పుడు చూస్తామో ఏమిటో అందరికీ కాఫీ అందిస్తూ అన్నది ఆమె. స్కైప్లోనా? దానిదేముంది, ఈసారి మా ఇంటికి వచ్చినప్పుడు చూపిస్తాను అన్నాడు శ్రీకాంత్. అది సరే, సడన్గా ఏదైనా అనారోగ్యం వస్తే మీకు తోడు ఎవరు అడిగాను. ఒకరికొకరం తోడు, ఆ పైన భగవంతుడే ఉన్నాడు అన్నాడు రామారావు. నేను మాట్లాడలేదు. కాఫీ సిప్ చేస్తూ ఆలోచిస్తున్నాను. కొంచెం సేపు కూర్చొని లేచి నిలబడ్డాము నేను మా అబ్బాయి. కారులో కూర్చుంటూ, కాంతూ, కొత్తపేటలో పెద్దత్తయ్య వాళ్ళు ఉంటున్నారు, అక్కడికి వెళ్దాము అన్నాను. అలాగే నాన్నగారు, డ్రైవ్ చేస్తూ అన్నాడు శ్రీకాంత్. కొద్దిసేపటి తర్వాత కారు ఒక ఇంటి ముందు ఆగింది. గేటు తీసుకొని లోపలికి వచ్చాము. గేటు తీసిన చప్పుడికి మా పెద్దమ్మ కూతురు జయమ్మ వచ్చి తలుపు తీసింది. ఆమెకు సుమారు అరవై ఐదేళ్లు ఉంటాయి. బావున్నావా అక్క అడిగాను. నువ్వా, రారా, ఎన్నాళ్ళకెన్నాళ్లకు నవ్వుతూ ఆహ్వానించింది. ఆమె చెవికి వెనుక వైపు చెవిటి మిషన్ పెట్టుకొని ఉంది. లోపలికి వచ్చి శుభలేఖ అందించి విషయం చెప్పాను. కవర్ తెరిచి చూసింది. ఈ నెల పద్దెనిమిదినా? ఈ ఊళ్ళోనేగా, తప్పకుండా వస్తాను అన్నది. బంటి ఇప్పుడెక్కడ ఉంటున్నాడక్కా, అమెరికాలోనేనా అడిగాను. అవును, అక్కడే అన్నది. అప్పుడప్పుడు వస్తూ ఉంటాడా మళ్ళీ అడిగాను. రెండేళ్లు పైనే అయ్యింది. సెలవు దొరకదు, వీలు కాదు అంటాడు. ఫోన్లో కూడా మాట్లాడటం తక్కువే. ఏదో పనిలో ఉన్నాను అని చెబుతాడు. కన్నతల్లిని చూడాలని ఉంటే నిజానికి ఇవన్నీ అడ్డం అవుతాయా ఏమిటో, అంతా నా ప్రారాబ్ధం నిర్వేదంగా అన్నది. మరిప్పుడు నీకు తోడు ఎవరు? ఎప్పుడైనా అనారోగ్యం వచ్చినా చేసినా పై పోర్షన్ అద్దెకిచ్చాను. ఒక ఆమె ఉంటున్నది. ఆమె కూడా నాలాగే ఒంటరిది. ఒకరికొకరు తోడుగా ఉంటాము. అయినా మరీ మంచాన పడే పరిస్థితి వచ్చినప్పుడు నీలాంటి పుణ్యాత్ముడు ఎవరో ఒకరు చూడకపోతారా అనే ఆశతో బ్రతుకుతున్నాను అన్నది. తప్పకుండా వస్తాను. నీకు అలాంటి పరిస్థితి రాకూడదు. నీకు ఎప్పుడు తోచకపోతే అప్పుడు నా ఇంటికి రా అక్క, రెండు రోజులు ఉందువు గాని బంటితో నేను కూడా మాట్లాడతాను. ఒక్కగానొక్క కొడుకు. చిన్నతనంలోనే భర్త పోయినా వాడి మీదే ప్రాణాలు పెట్టుకొని పెంచి పెద్ద చేశాను. నిన్ను వదిలి దూరంగా ఉండలేనురా.
దగ్గర్లోనే ఏదైనా ఉద్యోగం చూసుకోరా అని చెప్పాను. నా భవిష్యత్తుకి అడ్డుపడతావా అని ఏమేమో అన్నాడు. ఇంకేం మాట్లాడలేకపోయాను. ఇప్పుడు పెళ్ళికైనా ఏదో నలుగురు మనుషులు కనబడతారని కాస్త కాలక్షేపంగా ఉంటుందని వస్తున్నాను. ఆ కూరలు భోజనాలు నేను తినలేను. అరిగి చావవు అన్నది. నా మనసంతా ఎలాగో అయిపోయింది. నేను వద్దన్నా వినకుండా నడవలేక నడవలేక వంటగదిలోకి వెళ్ళి టీ పెట్టుకొని వచ్చింది. టీ తాగి శ్రీకాంత్ నేను బయటికి వచ్చాము. ఇంకా తెలిసిన వాళ్ళు ఐదారు ఇళ్ల వాళ్ళకి వెళ్ళి శుభలేఖలు ఇచ్చి వచ్చాను. అందరి ఇళ్లల్లో ముసలి వాళ్లే ఒంటరిగా ఉంటున్నారు. ఎవరి మాటల్లో చూసినా నిరాశ నిస్పృహలు కనిపిస్తున్నాయి. ఎవరి ముఖంలోనూ సంతోషం కనబడదు. ఏదో ఇలా బ్రతికి ఈడుస్తున్నాము అన్నట్లు ఉన్నారు. ఇంటికి తిరిగి వస్తుంటే నా మనసంతా మూగబోయినట్లు ఉన్నది. శ్రీకాంత్ డ్రైవ్ చేస్తుంటే మౌనంగా కూర్చున్నాను. ఇంటికి వచ్చి బెడ్ మీద పడుకున్నాను. ఆలోచనలు ఎటో పోతున్నాయి. ఎవరిని అడిగినా వాళ్ళ పిల్లలు అమెరికాలోనో ఆస్ట్రేలియాలోనో ఉన్నారు అని చెబుతారు. వాళ్ళకి చదువు చెప్పింది మన విద్యా సంస్థలు, మన గురువులు. వాళ్ళకి అన్నం పెట్టింది మన రైతులు. వాళ్ళకి రక్షణ కల్పించింది మన సైనికులు. కానీ వారి సేవలు మాత్రం విదేశాల వారికి అందిస్తున్నారు. ఇదెక్కడి న్యాయం? దేశ సౌభాగ్యం అయిన యువతరం అంతా ఇలా విదేశాలకు వెళ్ళిపోతే దేశం ఏం కావాలి? దేశం సంగతి ఎలా ఉన్నా ముందు కన్న తల్లిదండ్రులను ఆదరించవలసిన అవసరం లేదా? బిడ్డలను విదేశాలకు అప్పగించి ఏకాకి బ్రతుకు బ్రతకటానికి ఇంత కష్టపడి వాళ్ళని పెంచి విద్యాబుద్ధులు చెప్పించింది. ఈ మాట ఎవరైనా వింటే పిల్లల కెరీర్కి అడ్డుపడతావా, నీ స్వార్థం చూసుకుంటావా అని అంటారు. జయమ్మ అక్క కూడా అదే చెప్పింది. వాళ్ళ కెరీర్ వాళ్ళు చూసుకోవటం మాత్రం స్వార్థం కాదా? వాళ్ళ మనసు తప్పొప్పులు చెప్పదా? ఏమిటో నా మనసంతా ఏదోలా అయిపోయింది. సుగాత్రి వచ్చి పక్కన కూర్చుంది. ఏమిటండి అలా ఉన్నారు అని అడిగింది. ఇప్పుడు నేను చూసి వచ్చిన ఇళ్లల్లో వారి గురించి చెప్పాను. నేను మాట్లాడుతుండగా శ్రీకాంత్, సామంత్ కోడలు కూడా వచ్చి పక్కన కూర్చున్నారు. కాంతు, నేను మీ ఫ్యూచర్కి అడ్డుపడకూడదని నీ ఇష్టం వచ్చిన చోటకి వెళ్ళమని చెప్పాను. కానీ నువ్వు ససేమిరా అంగీకరించలేదు. ఇక్కడ మాత్రం ఫ్యూచర్ ఉండదా?
మమ్మీని మిమ్మల్ని వదిలి వెళ్ళను అన్నావు. అలా ఎందుకు అన్నావో అప్పుడు అర్థం కాలేదు. కానీ ఈరోజు రామారావు గారిని, జయమ్మ అత్తని, మిగతా అందరినీ చూసిన తర్వాత నేనెంత అదృష్టవంతుడనో అర్థమైంది. మీరిద్దరూ కళ్ళ ఎదురుగా ఉండబట్టే ఇప్పుడు నేను ఆనందంగా ఉండగలుగుతున్నాను. లేకపోతే వాళ్ళకిలాగా నిరాశతో బ్రతికీడుస్తూ చావు కోసం ఎదురు చూస్తూ ఉండవలసి వచ్చేది అన్నాను. అదేమిటి నాన్నగారు? కానీ అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసి విద్యాబుద్ధులు చెప్పించిన తల్లిదండ్రులను వృద్ధాప్యంలో ఆదరించటం బిడ్డల ధర్మం. మా పసితనం మీ ఒడిలో ఎలా గడిచిపోయిందో మీ వృద్ధాప్యం కూడా మా నీడలో అలా నిశ్చింతగా గడిచిపోవాలి. మీ కర్మకి మిమ్మల్ని వదిలేసి మా స్వార్థం మేము చూసుకుంటే మనుషులం అనిపించుకునే అర్హత ఉంటుందా అన్నాడు సామంత్. ఆ మాట వినగానే నా మనసంతా ప్రేమతో నిండిపోయింది. నేను పోయిన జన్మలో ఎంతో పుణ్యం చేసి ఉంటాను, అందుకే మీలాంటి గుణవంతులైన కొడుకులు పుట్టారు అన్నాను వాడి తల వంచి నుదుటి మీద ముద్దు పెట్టుకుంటూ. సుగాత్రి సంతృప్తిగా చిరునవ్వుతో వాళ్ళ వంక చూసింది. కథ సమాప్తమండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, ధన్యవాదాలు. కొత్తవారు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.